నిన్న సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి భారీ షాకిచ్చిన బాలకృష్ణ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని వరుసగా టాలీవుడ్ బడా హీరోలు కలుస్తున్నారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక టాలీవుడ్ నుండి ముందుగా మెగాస్టార్ చిరంజీవి వెళ్లి కలిశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసంలో కలిసిన చిరంజీవి ముఖ్యమంత్రిగా ఎన్నికైనందుకు ఆయనకు అభినందనలు తెలిపారు. ఇక ఆ తరువాత నేడు సీఎం రేవంత్ రెడ్డిని టాలీవుడ్ కింగ్ నాగార్జున తన భార్య అమలతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో వారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక ఇప్పుడు తాజాగా సినీ నటుడు టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన చిన్న అల్లుడితో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని సచివాలయంలో కలిశారు. ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన వారిలో బాలకృష్ణ సహా బసవతారకం ఆసుపత్రి ట్రస్ట్ సభ్యులు కూడా ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఉన్నారు. బాలకృష్ణ, రేవంత్ గతంలో తెలుగుదేశంలో కలిసి పనిచేసిన క్రమంలో వీరిద్దరూ కలిసి కాస్త సమయం గడిపారు. ఇక ఆ తరువాత ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు సైతం తన తల్లిదండ్రులతో తెలంగాణ ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక ఈ ఫోటోలు అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత టాలీవుడ్ ప్రముఖులు ఆయనను కలుస్తున్న క్రమంలో లీవుడ్ సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులంతా రేవంత్ రెడ్డిని కలవబోతున్నట్టుగా సమాచారం. మరి ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు బాలకృష్ణ సీఎం రేవంత్ రెడ్డి కలవడంపై ఇటు ఇరువైపుల అభిమానులు కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.